సంపాదించిన సంఘములో నీ రక్తము చేత కడగబడి చేర్చబడి నీ పిల్లలంగా బ్రతుకుతూ భయభక్తులు కలిగి ఉంటున్నటువంటి నీ పిల్లలమైన మేమందరము చేరి ఇంతవరకు నిన్ను స్తుతించే భాగ్యమును మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ సంఘాన్ని, గొర్లమూడిలో ఉన్నటువంటి సంఘంలో ఉన్న కుటుంబాలన్నింటినీ, ఒక్కొక్క కుటుంబాన్ని, ఉద్యోగరీత్యా దూర ప్రాంతాల్లో స్థిరపడిన కుటుంబాలు నాయన, లండన్, అమెరికా ఇలాంటి కొన్ని కొన్ని దేశాల్లో ఉన్నటువంటి బిడ్డలు బిడ్డలు బట్టి నాయన నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభు. అందరినీ దీవించండి, ఆశీర్వదించండి దేవా. సంఘంలో నైనా పనిపాట్లు చేసుకుంటున్నటువంటి బిడ్డలు, ఆయా ఫ్యాక్టరీల్లో వ్యవసాయ పనులు నైనా రొయ్యల ఫ్యాక్టరీలుగా ఏ పనికి వారు వెళుతున్నారు, పని అంతట్లోని కృప దయచేయండి. వారి పనిలో వారిని ఆశీర్వదించండి. వారి రెక్కల కష్టార్జితాన్ని ఫలింపచేయమని విజ్ఞాపన చేస్తున్నాను నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. లోక పరిస్థితి, వాతావరణ ప్రభావం, భయంకరమైనటువంటి దినాలలో మేము ఉంటున్నాం ప్రభా. కొన్ని ప్రాంతాలలో ఫ్లడ్ వచ్చి వరదల కారణం చేత ఇటు రీతిగా ఆరాధన చేసుకునే భాగ్యం కూడా కొంతమందికి కలగలేదు ప్రభువా. నాయన, మమ్మల్ని అయితే మీరు చాలా క్షేమకరమైన స్థితిలో ఉంచారు, కృప చూపించారు, నీ మందిరానికి తీసుకుని వచ్చారు, నిన్ను ఆరాధించే కృపనిచ్చారు ప్రభువా. మీరు మమ్మల్ని ఆశీర్వదించడానికి ఇష్టపడి ఆశీర్వదించబోతున్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీ దీవెనలందు నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో స్థిరపరచులాగున నీవు మాట ఇచ్చావు, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడువు అని దావీదు పలికాడు ప్రభువా. ఈ కుటుంబాలన్నింటినీ పేరు పేరు చొప్పున దీవించమని విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. మా చుట్టుపక్కల ఉన్న హైందవ బిడ్డలను దీవించండి, వారు నిన్ను తెలుసుకుని సన్నిధికి వచ్చేలాగున కృప దయచేయండి ప్రభువా. ఈ దినాన్ని తండ్రి, ఇదిగో నీ సముఖంలో కానుకలు సేకరించి సంఘ పెద్దల్ని ప్రభు జ్ఞాపకం చేసుకోండి. మిగతా వారి తోటి సంఘ పెద్దల్ని, PCC treasurer గారులను, నాయన సెక్రటరీ గారును, స్త్రీల సమాజం, యవన సమాజం ప్రభు, సండే స్కూల్ పిల్లలు అందరినీ చేతికి అప్పగిస్తున్నాను. అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినాన్ని ప్రభువా నా భార్య సహోదరులు ముగ్గురు నాయన ఈ ప్రాంతానికి, నాయన ఈ మందిరానికి, ఈ మందిరాన్ని ప్రేమించి రావటానికి మీరు కృప చూపించారు ప్రభు, నీకు వందనాలు. చాలా దినాల నుంచి రావాలని ఆశపడి రాలేకపోతున్నాం, పనులు నాయన అనుకూల పరిస్థితులు కలగలేదు ప్రభువా. ఇటు రీతిగా రావటానికి కృప చేశారు. ఈ దినాన్ని పాస్టర్ గారు కూడా.